ప్రజల ప్రాణాలకు ప్రమాదకరంగా తయారైన తోడేళ్లను పట్టుకునేందుకు ఉత్తరప్రదేశ్ సర్కార్ చేపట్టిన ఆపరేషన్ భేడియా తుది అంకానికి చేరింది. 10 మంది ప్రాణాలను బలికొన్న 6 తోడేళ్ల గుంపులో ఐదో దాన్ని అటవీ సిబ్బంది బంధించారు. చివరి తోడేళ్లను కూడా త్వరలోనే పట్టుకుంటామని చెప్పారు.
ప్రజలను బెంబేలెత్తిస్తోన్న తోడేళ్లను పట్టుకునేందుకు యూపీ సర్కారు చేపట్టిన ఆపరేషన్ భేడియా చివరి దశకు చేరింది. తాజాగా అటవీ సిబ్బంది మరో తోడేలును బంధించారు. స్థానికులను వణికిస్తోన్న 6 తోడేళ్ల గుంపులో ఐదో దాన్ని మంగళవారం పట్టుకున్నారు. బహరాయిచ్ జిల్లా ఘాగ్రా నది సమీపంలోని హర్బన్స్పూర్ సమీపంలో సోమవారం రాత్రి తోడేలు కాలి ముద్రలను గుర్తించినట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. ఉదయం 4 బృందాలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టినట్లు చెప్పారు. తప్పించుకునేందుకు ప్రయత్నించిన తోడేలును నెట్ సాయంతో బంధించినట్లు అధికారులు ప్రకటించారు. గ్రామస్తుల సాయంతో బోనులో వేసినట్లు చెప్పారు. అంతకుముందు మరో తోడేలును కూడా అక్కడే బంధించారు. ప్రజలపై దాడులు చేసిన తోడేళ్ల గుంపులో ఇంకొక దాన్ని బంధించాల్సి ఉందని అధికారులు చెప్పారు. దాన్ని కూడా త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు. బహరాయిచ్ జిల్లాలో మహసీ తహసీల్లోని 50 గ్రామాల్లో హై అలర్ట్ ప్రకటించారు. 2 నెలల వ్యవధిలో తోడేళ్లు జరిపిన దాడుల్లో 10 మంది చనిపోయారు. వారిలో 9 మంది చిన్నారులే ఉన్నారు. మరో 35 మంది గాయపడ్డారు. తోడేళ్ల దాడులను వైల్డ్ లైఫ్ డిజాస్టర్ గా ప్రకటించిన యూపీ సర్కారు వాటిని పట్టుకునేందుకు ఆపరేషన్ భేడియా చేపట్టింది. అటవీ సిబ్బంది బృందాలుగా విడిపోయి రాత్రిపూట పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారు. తోడేళ్లను పట్టుకునేందుకు అటవీ సిబ్బంది వినూత్న ప్రయత్నాలు చేస్తున్నారు. రంగురంగుల బొమ్మలకు చిన్నారుల దుస్తులు వేసి వాటిని తోడేళ్లు ఉండే గుహలు, నదీ ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నారు. మనిషి వాసనలా భ్రమింపచేసి వాటిని ఉచ్చులోకి లాగుతున్నారు.